పుష్పాంజలిం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఓం. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మార్థం అక్షతాన్ సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఓం. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేః యత్సహజం పురస్తాత్ ఆయుష్మగ్రం ప్రతిపురుషం యజ్ఞోపవీతం పరమస్తేజ యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఓం. ఆ పండ్ల మీద నీళ్లు చిలకరించండి. ఆ పెట్టేసేయండి. పైన కదా ఆ పక్కనే ఒక దారం తీసుకోండి స్వామి. ఇక్కడ దానికి పసుపు పూసేసి కుంకుమ బొట్టు పెట్టి తమలపాకు కట్టండి. సులభం. ఎందుకంటే అయ్యప్ప స్వామి ఆ దశావతారాలలోని ఒక అవతారం. అంటే శివుణ్ణి కొలిచేటటువంటి వారు వేరు, విష్ణువుని కొలిచేటటువంటి వారు వేరు. వీళ్ళిద్దరికీ పడదు. ఇప్పటికీ ఉన్నారు చాలా మంది మహానుభావులు. అందుకని శివరూపాయ విష్ణు రూపాయ శివవే విష్ణువే నమః. నన్ను పూజించినట్టుగానైతే ఎల్ల దేవతలను పూజించినటువంటి ఫలితం వస్తుందని గురుదేవులుగా అక్కడ కూర్చొని ఆ విధంగా తపస్సులో నిమగ్నమైనటువంటి మహానుభావుడు అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి మాల ధరించి నియమనిష్టలను సక్రమంగా పాటిస్తే ఎనభై శాతం మన ఆరోగ్యం బాగుపడమే కాకుండా మోక్ష మార్గానికి వెళ్ళడానికి అతి సులభమైనటువంటి మార్గము అయ్యప్ప స్వామి మాల.
ఇట్లా అల్లాలి స్వామి.
ఉదయం నిద్ర లేయటం కానీ, చన్నీటితో స్నానం చేయటం కానీ, నల్ల వస్త్రాలను కట్టడం కానీ, మాలలు ఎప్పుడు కూడా మెడలో ఉండడం కానీ, ఇవన్నీ కూడా లోక కళ్యాణార్థము కొరకు అవతరించినటువంటి హరిహర రూపము ఆ అయ్యప్ప స్వామి.
పువ్వు కూడా అల్లాలి.
కాబట్టి మాల ధరించినటువంటి వారు ప్రతి ఒక్కరూ మాల ధరించి అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళే లోపల ఒక్కసారైనా భగవద్గీత కనీసం నాలుగు శ్లోకాలు చదవాలి. భారతదేశానికి స్వతంత్రం వచ్చేటప్పుడు ఒక యాదవుడు మాధవుడయ్యి మహనీయుడయ్యి అర్జునుడి నిమిత్త మాత్రంగా చేసుకున్న లోకానికి చెప్పినటువంటి ధర్మమూర్తి ఎవరైనా ఉన్నారంటే ఒక్క శ్రీకృష్ణ పరమాత్మ మాత్రమే. కాబట్టి అద్భుతమైనటువంటి గ్రంథము భగవద్గీత. ఆ భగవద్గీత కంటే మించినటువంటి గ్రంథము లేదు, కృష్ణ పరమాత్మ కంటే మించినటువంటి గురువు లేదు. కృష్ణం వందే జగద్గురు. కూడా గురుతత్వంతో నిమిళీకృతమై ఉన్నది. గురువు అంటే వెలుగును చూపించేటటువంటి వాడు, దుర్మార్గమైనటువంటి మనసు లేకుండా. కాబట్టి గుర్తు చూపించేటటువంటి స్వరూపమే ఆ హరిహర పుత్ర అయ్యప్ప స్వామి రూపం. ఆ కళ్ళకు నీళ్లు చూపించారు. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఓం నానా విధఫలం సమర్పయామి. నాయన నైవేద్యాలు తీసుకో.